మహాలయ పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు. భాద్రపద పౌర్ణమిని మహాలయ పౌర్ణమి అని పిలుస్తారు. మహాశక్తివంతమైన పవిత్రమైన రోజు ఇది. ఈరోజు మీరు ఏం చేయకపోయినా సరే స్నానం చేసే నీటిలో ఉదయం సాయంత్రం ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు. జన్మల దరిద్రం, పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. నకారాత్మక శక్తులన్నీ తొలగిపోయి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. మరి ఎంతో విశేషమైన ఈ మహాలయ పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద మాసంలోని కృష్ణ పక్షాన్ని మహాలయ పక్షము అంటారు. మహాలయము అనగా గొప్ప వినాశనము లేక మరణము. పౌర్ణమి తర్వాత రోజు నుంచి అంటే పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు పితృపక్షంగా చెప్తారు. పౌర్ణమి నుండి పదిహేను రోజులు పితృదేవతల పూజలకు ఉద్దేశించబడినవి. పితృదోషము అంటే శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వల్ల వారి తర్వాతి తరం వారు కష్టాలు పాలవుతారు, పితృదోషాలకు గురి అవుతారు. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వల్ల అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకు ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, అలాగే పుట్టిన సంతానం వల్ల తీవ్ర సమస్యలు ఎదుర్కోవడం, ఇలాంటి సమస్యలు పితృదోషాల వల్ల కలుగుతాయి. ప్రతి మనిషి తన జీవితంలో పితృ రుణాన్ని తీర్చాలి. దీనివల్ల పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. తమ సంతానం పితృరుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదు. మహాలయ పక్షం రోజుల్లో వారసులు వదిలే తర్పణాలు పితృదేవతలకు ఆకలి దప్పికలను తీరుస్తాయి. సంతృప్తి చెందిన పితృదేవతలు ఆశీర్వదిస్తారు. దీనివల్ల వంశీకుల ఉన్నతికి కారణమవుతుంది. దీనినే మహాలయ పక్షము అంటారు. పక్షము అంటే పదిహేను రోజుల కాలం.
మహాలయంలో మహా అంటే గొప్ప, లయము అంటే వినాశనం, మహాలయము అంటే గొప్ప వినాశనం. మరణించిన వారు పితృలోకాన్ని చేరుకుంటారు. వారిని పితరులు అని మనం పిలుస్తాం. ఉత్తమ కాలమైన ఉత్తరాయణం దేవతల కాలం, దక్షిణాయనం పితృకాలం. ఈ పదిహేను రోజుల్లో ప్రతిరోజు శ్రాద్ధ కర్మలు నిర్వహించాలని, కనీసం ఒక్కరోజైనా చెయ్యాలి అని పురాణాలు తెలియచేస్తున్నాయి. పితృ రుణం నుంచి ముక్తి పొందడం కష్టం. పిల్లల కోసం తల్లిదండ్రులు ఎంతగా తపిస్తారో ఎవరూ మాటల్లో చెప్పలేనిది. వాళ్ళు మిమ్మల్ని అంతగా ప్రేమించారు కాబట్టి శ్రాద్ధ కర్మలు చేయడం పిల్లల బాధ్యత. పాడ్యం నుంచి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుంచి పితృప్రాణం భూమిపైన వ్యాపించి ఉంటుంది. మన ఇంట్లో చనిపోయిన పితృదేవతలు మనోమాయా రూపంలో శ్రాద్ధకర్మ స్థలానికి చేరుకుని బ్రాహ్మణులతో పాటు వాయు రూపంలో భోజనం చేస్తారు. సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించగానే పితరులు తమ పుత్రపౌత్రుల దగ్గరకు వస్తారు. జాతకర్మ చేస్తే దీవిస్తారని, చేయకపోతే శపిస్తారు అని పురాణాలు ఘోషిస్తున్నాయి. మహాలయ పక్షం ప్రాముఖ్యత ఏంటి అంటే దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. దీన్ని విన్నంత మాత్రం చేతనే సకల శుభాలు కలుగుతాయి. కర్ణుడికి దానశీలిగా పేరు ఉంది. కర్ణుడి మరణానంతరం కర్ణుడికి స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తూ ఉండగా మార్గమధ్యలో ఆకలి దప్పికలు కలిగాయి. ఇంతలో ఒక పళ్ళ వృక్షం కనిపించింది. పళ్ళు కోసుకుని తిందామని నోటి ముందు ఉంచుకున్నాడు కర్ణుడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్టు పళ్ళే కాదు, మిగతా ఏ చెట్టు పళ్ళు కోయబోయినా అదే అనుభవం ఎదురైంది కర్ణుడికి. ఇక లాభం లేదు అనుకుని కనీసం దాహమైనా తీర్చుకుందామని అనిపించి సమీపంలోని నీటిని తీసుకుని దోసెట్లోకి తీసుకుని నోటి ముందు ఉంచుకున్నాడు. ఆ నీరు కాస్త బంగారపు నీరుగా మారిపోయింది. ఇక స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పేమిటి, తనకు ఎందుకు ఇలా జరుగుతుంది అని వాపోతూ ఉండగా ఆకాశం నుండి ఇలా వినిపించింది. కర్ణా, నీవు దానశీలిగా పేరుగాంచావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకీ దుస్థితి వచ్చింది అని ఆకాశం నుండి ఆకాశవాణి వినిపించింది. ఇక వెంటనే కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్లి పరిపరి విధాలుగా ప్రాధేయపడగా సూర్యదేవుని కోరిక మేరకు దేవరాజు అయిన ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశాన్ని ఇచ్చాడు.
నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అనాథులందరికీ అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు ఇంద్రుడు. ఇంద్రుడి సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి రోజు భూలోకానికి వచ్చాడు. అక్కడ పేదలు బంధుమిత్రులందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి చేరుకున్నాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు పితృకర్మలు చేశాడో అప్పుడే ఆయన కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. కాబట్టి కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షమని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్య. నిత్యం దేవతారాధన ఎంత చేసినా, ఎన్ని దానధర్మాలు చేసినా కూడా ఏడాదికి రెండు రోజులు పితృదేవతలను గుర్తుకు తెచ్చుకోలేని జన్మ వృధా. ఈ చర్యను భగవంతుడు కూడా మెచ్చుకోడు. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు శపిస్తే వంశం నాశనమవుతుంది అని పెద్దల మాట. కాబట్టి ఎంత హడావిడిగా ఉన్నా ఏడాదికి రెండు రోజులు మనకు జన్మనిచ్చిన వారి కోసం మన పితరులకు కేటాయించడం మన ధర్మం. పితృదేవతలు అంటే మన వంశంలో గతించిన వారు. అయితే పితృకర్మలు చేయడానికి, శ్రాద్ధం పెట్టడానికి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. తండ్రి ఉన్న కుమారుడు తర్పణ శ్రాద్ధలకు అర్హుడు కాదు. తండ్రి ఉండి తల్లి లేకపోయినా అర్హుడు కాదు. శ్రాద్ధం మాత్రం కుమారుడే పెట్టాలి. తల్లి ఉండి తండ్రి లేకపోయినా అర్హుడే. తర్పణాలు ఇవ్వాల్సింది గతించిన వారికి, అంటే మరణించిన వారికి. పొరపాటున కూడా జీవించి ఉన్నవారి పేరు చెప్పడం పనికిరాదు. భాద్రపద మాసం శుక్లపక్షంలో దేవతా పూజలకు ఎంత విశిష్టమైనదో బహుళపక్షం పితృదేవతా పూజలకు అంత శ్రేష్టమైంది. పితృదేవతలకు ప్రీతికరమైన పక్షం కనుక దీనికి పితృపక్షమని, మహాలయ పక్షమని పేరు వచ్చింది. ఈ పక్షం అంటే పదిహేను రోజులు ముగిసేలోపు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ విధులు నిర్వహించాలి. తమ పితృదేవతలు ఏ తిథిలో గతించారో అదే తిథి రోజు ఈ పక్షంలో శ్రాద్ధకర్మలు నిర్వహించాలి. కుదరని పక్షంలో అమావాస్య రోజున నిర్వహించవచ్చు. తండ్రి జీవించి తల్లి కోల్పోయిన వారు ఈ పక్షంలో కానీ లేదా నిత్యము కానీ తర్పణాలు ఇవ్వడానికి అర్హులు కాదు. ఎందుకంటే అతని తండ్రి జీవించి ఉన్నాడు కాబట్టి. అలా తల్లికి ఈ పక్షంలో పెట్టాలి అంటే కేవలం నవమి నాడు మాత్రమే తర్పణ శ్రాద్ధులు ఆచరించాలి. తల్లి తండ్రి ఇద్దరూ లేనివారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు ఆచరించాలి. ఈ పక్షమంతా చేయలేని వారు ఒక్క మహాలయ అమావాస్య రోజు చేసినా చాలు.
ఈ పక్షంలో ఇతర శుభకార్యాలు ఏమీ చేయకూడదు. మహాలయ అమావాస్య రోజున తర్పణ కార్యక్రమం చేశాక పూజలకు శ్రీకారం చుట్టాలి. ఈ పక్షం రోజుల్లో శ్రాద్ధకర్మ నిర్వహించడం చేత పితరులకు తృప్తి కలుగుతుంది. భాద్రపద అమావాస్య వరకు పితృప్రాణం వ్యాపించి ఉంటుంది. పితరుల ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక దాని సూక్ష్మాతి సూక్ష్మ అంశం అటో ఇటో తిరుగుతూ ఉంటుంది. వారి వారి కర్మానుసారం లభిస్తుంది. పితృప్రాణం నుంచి మోక్షం పొందడం కష్టం. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితృదేవతలు తమ పుత్ర పౌత్రాదుల దగ్గరకు వస్తారట. మహాలయ అమావాస్య నాడు వారు తమ సంతతి ద్వారం దగ్గరే నిలబడతారు. ఆ రోజు వారికి శ్రాద్ధకర్మ నిర్వహించకపోతే దీవెనలకు బదులు శపించి వెళ్ళిపోతారట. తమ పితృదేవతల పుణ్యత వివరాలు తెలియని వారు మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధదానం తర్పణం ఆచరిస్తారు, ప్రార్థన చేస్తారు. ఇలా చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మతో సంతోషపడితే వారు తమ సంతతి వారి ఆయువు, విద్య, సంతానం సమస్తం కలిగేటట్లు ఆశీర్వదిస్తారు. శ్రాద్ధకర్మలో నువ్వులు, బెల్లంతో చేసిన అన్నాన్ని సమర్పిస్తే ఆ దానం అక్షయమవుతుంది. అన్ని దానాల్లో ప్రధానమైనది అన్నదానం. ఎప్పుడు చేసినా మంచి ఫలితాల్ని ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వల్ల అనంతకోటి ఫలాలు కలుగుతాయి. అలాగే మకా నక్షత్రం పితరులకు సంబంధించింది. ఈ నక్షత్రం రోజు చేసే శ్రాద్ధకర్మలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థిక భారం వల్ల శ్రాద్ధకర్మలు చేయలేకపోతే పితృపక్షంలో కేవలం శాకాలతో శ్రాద్ధం నిర్వహించవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు పశుగ్రాసం తినిపించవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జల ప్రదేశంలో కూర్చుని అపరాహ్న సమయంలో రెండు చేతులు జోడించి ఆకాశంపైకి ఎత్తి పితృదేవతలకు నమస్కారం చేయవచ్చు. శ్రాద్ధ కర్మల చేత పితృదేవతలకు సంతోషం కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పౌర్ణమి తర్వాత రోజు నుంచి పితృపక్షం ప్రారంభమవుతుంది. పితరులను ఆరాధించడానికి ముందు ఈ మహాలయ పౌర్ణమి రోజు ముందుగా గణాధ్యక్షుడైన వినాయకుణ్ణి ఆరాధించాలి. ఈ పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా పదహారు కళలతో ఆకాశంలో విరాజిల్లుతూ ఉంటాడు. ఈ రోజు మహాశివుణ్ణి అలాగే గణేశుడికి ప్రత్యేక పూజలు చేయాలి. ఈ రోజుతో గణేశ నవరాత్రులు ముగుస్తాయి. కనుక ఈ పౌర్ణమి రోజు విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళి పదకొండు దోసకాయలను స్వామికి సమర్పించండి. ఎందుకంటే విఘ్నేశ్వరుడికి దోసకాయలు అంటే చాలా ఇష్టం. గణపతి గజముఖాన్ని కలిగి ఉంటాడు. ఏనుగుకు దోసపళ్ళు అంటే ఇష్టం. అందుకే ఈ పౌర్ణమి రోజు వినాయకుడికి దోసపళ్ళు సమర్పిస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఈ దోసపళ్ళును స్వామికి నైవేద్యంగా పెట్టి తరువాత ఇంట్లోని వారందరూ భుజించండి. ఇలా చేస్తే ఆ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. చేసే పనుల్లో ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి.
ఈ రోజు అంటే ఈ మహాలయ పౌర్ణమి రోజు, భాద్రపద మాస పౌర్ణమి రోజు ఉమామహేశ్వర వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. చాలామంది మహిళలు ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఎందుకు అంటే ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల దీర్ఘ సుమంగళి ప్రాప్తం సంపాదించుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సత్సంతానం కలుగుతుంది, అదృష్టం వరిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించే రోజు శివపార్వతుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ధూపం, దీపం, పువ్వులు సమర్పించండి. ఈ రోజు ఏమీ చేయలేని వారు శివపార్వతుల చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మారేడు ఆకును అంటే బిల్వపత్రాన్ని శివపార్వతుల ఫోటో ముందు ఉంచండి. ఒక్క బిల్వదళాన్ని శివుడికి సమర్పిస్తే చాలు. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని పువ్వులతో, అన్ని పత్రాలతో స్వామిని పూజించిన మహాఫలితం మీకు కలుగుతుంది. ఈరోజు గోవుకు తప్పనిసరిగా ఆహారాన్ని తినిపించండి. ఇలా చేస్తే సమస్త దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ మహాలయ పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో కొంచెం కల్లుప్పు వేసుకుని స్నానం చేస్తే చాలు. కష్టాలు, బాధలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.